ఒక ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నాం. అది ఏంటనేది మీకు నెక్స్ట్.
ఒక అమ్మాయి ఫోన్ చేసింది, ఆ అమ్మాయి డబ్బులు వేసింది, ఆ అమ్మాయి లవ్ సింబల్ పెట్టమంది.
హాయ్ మాయా, హలో, నమస్తే, అస్సలం అయికం, welcome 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 back to the new vlog. Hi, finally May first వచ్చింది, అంటే వలీగడి బర్త్డే కూడా వచ్చింది. అంటే హడావిడి ఏంటి నువ్వు, నీ బట్టలు, నీ ఓవర్ యాక్టింగ్. ఆ బట్టలు నేనే గిఫ్ట్ ఇచ్చా, it's that's gifted by me. నుంచోరా, చూడండి సరిగ్గా నల్లగా పడుతున్నారు ఇలా.
నల్లగానే ఉన్నట్టున్నాను రా.
ఫస్ట్ టైం వాడు ఈ ఇలా డిజైన్లతో ఎలా వేయడం. ఈడు ఈడు చూడరు ఈడు చూడరు
దాసేసాడు. రెడీగా ఉన్నావు రా నువ్వు.
ఆ టైప్ బట్టలు వేసుకోవడం ఫస్ట్ టైం అనమాట. బాగున్నాయిరా.
మొత్తం కాకినాడలో ఉన్న కాకినాడలో ఉన్న ఇల్లులన్నీ తీసుకొచ్చేట్లేదు.
మేము ఎలాగో సొంత ఇల్లులు కట్టుకోలేము, అందుకనే షర్ట్ల మీద వేసుకుని ఇల్లులు కొనుక్కున్నాం అనమాట. హ్యాపీ బర్త్డే రా.
Thank you.
నీకు ఈరోజు నీకు ఈరోజు ఊహించని గిఫ్ట్ ఉంది.
ముందుగా ముందుగా ఏంటి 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 అవునా?
నువ్వు ఎప్పుడు నువ్వు నువ్వు ఊహించని గిఫ్ట్ ఒకటి ఉంది. అది మేబీ ఈ వీడియో అయినా రావచ్చు, నెక్స్ట్ వీడియోలో అయినా రావచ్చు. అది నువ్వు ఊహించవు, అలాంటి గిఫ్ట్ ఒకటి ప్లాన్ చేసాం.
ఊహిస్తాను రా, ఒక ఇల్లు కట్టించి.
అదే ఇచ్చాను కదా.
ఈ ఈ ఇల్లులు కాదు, ఇల్లు కావాలి, ఇల్లు కట్టించి ఊహిస్తా.
సరే, ఏదో చెప్తున్నావు.
ముందుగా అందరికీ మేడే కార్మికుల దినోత్సవ శుభాకాంక్షలు.
కార్మికులకి ఓకే, నేను కూడా ఒక కార్మికుడిని, యూట్యూబ్ కార్మికుడిని.
కార్మికులకి మేడే సందర్భంగా అందరికి
Thank you చెప్పినందుకు.
Thank you.
May Day రోజు పుట్టాడు అనమాట వీడు, అందుకనే మా అక్క కూడా ఈడు పుట్టినరోజు అని చెప్పేసి సేమియా కూర చేసింది.
అందుకు అందు మన సూపర్.
జీడిపప్పులు, కిస్మిస్
వీడు రెడీ అయ్యి వచ్చేలోపు నేను ఓ రౌండ్ వేసాను.
తింటాను, నేను తింటాను. అదిరిపోయింది.
దిరిపోయింది నిజంగా.
ఇంకోటి ఏంటంటే మే ఫస్ట్ కాబట్టి మా మా ఎంప్లాయీస్కి కూడా ఈరోజు సెలవు ఇచ్చాం అన్నమాట. అంటే పల్లెటూరు పచ్చళ్ళలో ఎంప్లాయీస్ సెలవు ఇచ్చాం.
ఎస్.
ఈరోజు చాలా ప్లాన్ చేసాం, అవన్నీ వీడియోలోకి వెళ్ళే ముందు చూస్తారు. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. మా ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో, ఇప్పుడే మా బషీర్ గడ వాళ్ళ ఇంటికి వచ్చాం. ఇక్కడ రెండు రెండు కాదు మూడు తేనె పట్టులు ఉన్నాయి. అదిగోండి, అది ఒకటి, దాని పక్కనే క్రాస్లో ఉంది చూడండి అక్కడ, అది రెండు. ఇంకోటి ఎదురా, ఇదిగోండి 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 ఇది ఇది చెయ్యేది నాది అక్కడ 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 ఉంది మూడోది. మూడు తేనె పట్టులు ఉన్నాయి. వెళ్ళే ముందు ఒక్కదాన్ని కొట్టి వెళ్ళిపోదాం వాలి. మార్నింగ్ నుంచి కూడా ఒక పని మీద ఫుల్గా తిరిగాను, ఇప్పుడే ఇంటికి వచ్చా. చూడండి ఇక్కడ కాకినాడ వచ్చాక ఫుల్ నల్లగా అయిపోయాను. రావడం రావడం నాకు నేను ఊహించింది కొన్ని రోజులు టైం పడుతుంది అనుకున్నది కొంచెం త్వరగా వచ్చింది. అది ఎవరో కాదు,
అన్న పార్టీ
ఈ పంది పిల్ల వచ్చేసింది అనమాట. ఏ అప్పుడు వచ్చేవే,
నేను మిస్ అవుతున్నాను మాయా.
ఈడు వచ్చేసాడు. వలీగడి బర్త్డే కదా, ఏ పార్టీ ఉంటుందని వస్తావు కదా, పార్టీలు గిట్టీలు ఏం లేవు.
కేక్ అయినా ఉందా?
పాపం మా చిన్నోడు చేపల్ని పెంచుకుంటున్నాడు అనమాట. మొన్న పగిలిపోయిందంట అది. ఏది పగిలిపోయిందిరా? ఎక్వేరియం.
బౌలు
ఇందులో వేసాడు చేప, అయితే ఒక చేప చచ్చిపోయింది అక్కడ. అరే కొంటాను, గుర్తు చేయరా ఎక్వేరియం. ఎక్వేరియం కొంటాను, మంచిది కొంటాను. నీకు ఇష్టమా ఎక్వేరియం? మంచి ఎక్వేరియం ఇష్టమా?
అందుకోగా పెంచుకుంటున్నాను.
కొంటాను రా నేను,
ఎప్పుడు ఎప్పుడు చెప్పు?
ఈరోజే కొంటాను కుదిరితే, లేదా రేపు.
ఈరోజు కుదిరితే ఈరోజు, లేకపోతే రేపు అయితేనే ఇస్తాను.
రేపు. అవును బే,
డీల్.
ఓకే, ఇవ్వకపోతే స్కూల్కి వెళ్ళిపో రేపటి నుంచి.
ఇవ్వకపోతే స్కూల్ లేదు మాయా.
స్కూల్ అక్కడే ఉంటుంది, నువ్వు వెళ్ళు. బాయ్.
బాయ్.
మా బషీర్ గడ ఇంటికి రాగానే ఆటోస్ డ్రింక్ ఇచ్చాడు.
నాకు నచ్చలేదు, నాకు నచ్చలేదు.
ఒరే నా కేక్ ఏదో తీసేస్తే కోసేద్దాం. Cake happy birthday Vali. రే లవ్ సింబల్ వేయించావేంట్రా? నువ్వే సెట్ చేసావా? ఆడికి కోసం ఎవరన్నా ఫోన్ చేసి కేక్ సెట్ చేయమని అడిగారా?
నిజం చెప్పనా అబద్ధం చెప్పనా?
నిజం చెప్పు.
ఒక అమ్మాయి ఫోన్ చేసింది, ఆ అమ్మాయి డబ్బులు వేసింది, ఆ అమ్మాయి లవ్ సింబల్ పెట్టమంది, నేను పెట్టించాను.
అయ్యి బాబోయ్.
ఆ అమ్మాయి పేరు ఏదో కాదు, బషీర్.
చెత్తనా కొడక, రివీల్ చేయమంటావా పేరు?
బషీర్ అమ్మాయి వద్దు, అమ్మాయి పేరు బషీర్.
అలా కాదు, అరే అలా కాదు, పేరు రివీల్ చేయమంటే నేను చేస్తా.
బషీరాని
చేసే చేసేరా చేసే చేసే చేసే.
చేసానా?
బషీరాని
పేరు షకీలారా.
అరే నువ్వు నువ్వు ఈ మధ్యన నీ ఫోన్ నాకు ఇవ్వకపోతున్నప్పుడే డౌట్ వచ్చిందిరా ఇలాంటిది ఏదో ఉందని.
షకీలా బషీర్. అదే బాగుంది, తీసుకో తీసుకో తీసుకో.
అలా కాదు, నువ్వు నువ్వు గమనించావా లేదా ఆ షకీలా షకీలా నోటిఫికేషన్ రావడం?
గమనించా గమనించా.
నోటిఫికేషన్లే చాలా చూస్తున్నారు అయితే.
అంటే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టాడు రా యూట్యూబ్లో, వస్తున్నాయి నోటిఫికేషన్స్.
అదే
ఏ బెల్ ఐకాన్ రా.
సరే సరే కోసే. Happy birthday to you, happy birthday
happy birthday tiger Maya.
dear Vali Chinmaya, dear Chinmaya, dear Chinmaya
Happy.
super.
Shakeela.
అడి పెట్టారా? మాము పెట్టు నువ్వు.
ఎలా ఉంది?
నీకు నువ్వే తినేసావు.
సూపర్ రా, బాగుందిరా కేక్ చూడడానికి.
హ్యాపీ బర్త్డే రా. ఏంటో చూడటానికి కాదు, తింటాక కూడా బాగుంది.
అయ్యి బాబాయ్ కింద పడిపోద్దాం. హ్యాపీ బర్త్డే రా మా సబ్స్క్రైబర్లు అందరి తరపు నుంచి కూడా నీకు.
Thank you మీ సబ్స్క్రైబర్లు అందరికీ.
తనకి ఒకటి రివీల్ చేస్తారు ఆ బర్త్డే రోజు, చాలా దారుణం రా అది.
ఆడి మొఖమే,
సూపర్ రా.
అమ్మ పాప, అమ్మ అమ్మ పాప, మీరు హ్యాపీ కదా?
ఆడి నోట ఏదొస్తా చెప్పేస్తున్నాడు ఆడు.
Thanks.
పెద్ద మొత్తం ఇది, పెద్ద మొక్క ఆడి సార్.
ఇంకా పెద్ద ముక్క వీడు వీడు పెద్ద అని వీడు ముందే
ఈడు
నీకు కూడా చెప్తాను, నీకు కూడా చెప్తాను, నీకు కూడా చెప్తాను, నీకు
వేసేస్తున్నాడు రా.
ఎన్ని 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 మారినా ఎన్ని మారినా ఈ ఓవర్ యాక్టింగ్ మాత్రం మారదే.
కూడా చెప్తాను.
అది నీ మూతికి కూడా అంటించేసుకున్నాం. ఏ ఏ ఏ ఏ ఏ
రెడీ రెడీ.
ఎవర్రా ఎవరు?
నా బర్త్డే వచ్చినా వలీగడి బర్త్డే వచ్చినా సరే ఒక పదో ఇరవయో పొట్లాలు బిర్యానీ పేదలకు పంచడం అలవాటు అనమాట. అందుకనే ఇప్పుడు కూడా తీసుకోవడానికి వచ్చాం వలీగడికి. కాకినాడ లక్కీ బిర్యానీలో తీసుకుంటున్నాం. ఇవి తీసుకెళ్ళి దొరుకుతారా మీ కాకినాడలో? ఈ మధ్యన ఇలా పంచిపెట్టేటప్పుడు ఎవరైతే తీసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళని ఎత్తడం చాలా కష్టమైపోతుంది పంచిపెట్టడానికి.
ఏంటి? ఎస్,
ఉంటారా జనాలు? మా వాడు చూపిస్తాడు ఎక్కడే ఉంటారో ఇచ్చాడు.
అక్వేరియం కొనకపోలే.
అనవసరంగా నోటు దోల నోటు దోల కొద్దీ ఎక్వేరియం అన్నాను. అన్న భోజనం చేస్తావా? తీసుకో. బాబాయ్ ఫుల్ కిక్కులో ఉన్నాడు, కళ్ళు మూసుకుపోతున్నాయి.
అవునా? ఫేస్ అది నేనేం చూడలేదు సరిగ్గా, కానీ ఏం చేస్తాం?
వెళ్ళే
భోజనం చేస్తారా?
భోజనం చేస్తావా? ఈరోజు మా వాడు పుట్టినరోజు, ఆశీర్వదించు.
నాకు పొట్లే మాయా.
అరే మనకి పొట్లాలు ఎందుకురా బాబు, మనకే పెద్ద పొట్లాలు ఉన్నాయి ఇప్పుడు.
అరే వీడికి నాన్ వెజ్ ఉంటే చాలురా, నాన్ వెజ్ ఉంటే చాలు.
అంతేనా?
ఇంకా పాపం బయట వాళ్ళకి ఇచ్చా ఏముండదు.
తాతయ్య తాతయ్య తాతయ్య
పొట్ల
ఈరోజు మా వాడు పుట్టినరోజు, ఆశీర్వదించు.
ఈరోజు మా పుట్టిన మా వాడు పుట్టినరోజు ఆశీర్వదించండి. ఓకే ఓకే. ఏంట్రా అంటున్నావు?
అందరినీ ఆశీర్వదించండి ఆశీర్వదించండి అంటున్నావు, లంచం తీసుకుని పని చేయండి అన్నట్టు అడిగినట్టు ఉందిరా బాబు అది.
లంచం ఇచ్చిరా తీసుకుని కాదు.
అదే లంచం ఇచ్చి పని చేయండి అన్నట్టు అడిగినట్టు ఉంది అది.
ఈడికి నాకు ఈడికి అయితే ఏం తినాలని లేదు, కానీ ఈడు ఉన్నారు చూసారా, నాకు కాదు పగిలిపోద్ది, నన్ను ఇన్వాల్వ్ చేయకు.
నీకు నాకు వీళ్ళిద్దరికి ఏం చెప్పు నువ్వు?
ఎందుకంటే ఈడు నేను ఇందాకనే పొట్టలు ఇచ్చామని అడుగుతున్నాడు, నాకు పార్టీ ఏం లేదా మాయా అంట.
నాకు నాకు పొట్లం ఇచ్చేమాయా.
ఇదిగో పెద్ద పెద్ద పొట్లం ఇదిగో.
మళ్ళీ ఇంకోటి ఏంటి అనుకుంటున్నావు, ఆల్రెడీ పెళ్ళికెళ్ళి వచ్చాడు తినేసి.
అవి ఎప్పుడు ఎప్పుడెప్పుడు
ఎప్పుడో మధ్యాహ్నం అంట, ఎప్పుడో మధ్యాహ్నం
అది పొద్దున్న, అది పొద్దున్న
ఎలా ఉన్నావేంట్రా బాబు రే.
మధ్య. సర్లే, అందుకనే సాయి క్షత్రియ ఫుడ్స్ అంట. ఎప్పుడు ట్రై చేయలేదు, ఇక్కడ ట్రై చేద్దామని వచ్చాం. క్షత్రియలో కబాబ్ అని రాసుంటే చెప్పాను మాయా, యాభై రూపాయలు అంటే ఒక పీసు, భలే ఉంది టేస్ట్. ఫుల్ ఆయిల్ రోస్ట్, కొంచెం ఆయిల్ ఉందిలే కానీ టేస్ట్ బాగుంది. మా ఇంటికి వచ్చేసాం. ఫుడ్ అయితే పర్లేదు బాగుంది, ఒక ఐటెం బాగుంది, ఒక ఐటెం దెబ్బేసింది.
అలాగే ఈరోజు వీడియో కూడా చాలామంది కామెంట్స్లో విష్ చేశారు. విష్ చేసిన వాళ్ళందరికీ thank you so much. నువ్వేంటి రాము,
ఇంకో అది మ్యాటర్, మా ఓడికి విష్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks Maya.
thank you so much.
ఈరోజు మేము హ్యాపీగా ఉన్నామంటే కేవలం మీరందరూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఇలా చేయడం వల్ల చాలా హ్యాపీగా ఉన్నాం.
మీ వల్ల
ఈరోజు ఇంకోటి ఏంటంటే కేక్ కటింగ్ లాంటివి ఏమీ మేము ప్లాన్ చేయలేదు. బషీర్ గారు కూడా వాళ్ళ ఇంట్లో బలవంతం ప్లాన్ చేశాడు, ఎందుకంటే మా చుట్టాల ఇంట్లో ట్రాజిడీ ఒకటి జరిగింది, దానివల్ల మేము ఇంకా చేయలే చేయకూడదని ఆగిపోయాం.
చేశారు.
ఇంకోటి ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మేము ఒక ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నాం. అది ఏంటనేది మీకు నెక్స్ట్ వీడియో పై వీడియో తెలిసిపోద్ది.
మర్చిపోయాను, పొద్దున ఏదో అన్నాడు, మీకు పెద్ద ఏదో ఇస్తాను రా అని ఏదో అన్నాడు, ఇంకా రాలా.
అది అది చెప్తాను, అది ఇంకా నాకు కూడా ఇది అవ్వలేదు, కానీ ఈరోజు అవ్వలేదు, కానీ పక్కా మాత్రం ఉంటుంది, వీడు ఊహించింది ఉంటుంది.
ఆల్రెడీ పది అయిపోయింది టైం, ఇంకా ఏం రావట్లేదు అది.
ఈ మధ్యన వీడియోలో నేను సరిగ్గా కంటెంట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నానంటే దానికి ఒక రీజన్ ఉంది, ఆ రీజన్ వల్ల ఇవ్వలేకపోతున్నాను. ఒక్క టూ డేస్లో అన్నీ సెట్ అయిపోతే సెట్ అయిపోతే మళ్ళీ బ్యాక్ టు ఫామ్ వస్తాం అనమాట. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపు వీడికి మాత్రం
ఫిష్లు కొంటాడు.
అస్సలు కొన్నాను, ఏదో ఊరికే అన్నాను,
ఏటి మాయా ఆ గిఫ్ట్ ఏంటి మాయా?
కొంటాను లేరా ఏ గిఫ్ట్. సరే సరే ఆగు.
మళ్ళీ మాకేదో.
ఈ ఇక్కడ దాకా వీడియోస్ లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.